Hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నావు యమి? నీ పేరేంటి? నీ పేరేంటి? బాగున్నావా? ఏం తింటున్నావు యమిక? ఏం తింటున్నా? పప్పలు తింటున్నావా? నాకు పెడతావే? నాకు పెడతావే?
ఏడంటే పోజీ అమ్మా
ఫోన్ చేసింది ఏమి? మమ్మ ఇప్పుడే వేయించింది. అమ్మో, చిడతలు పెడుతుంది. గగన్ పెడతావా? ఏందిరా మాకు నల్ల పెట్టుకున్నా పెట్టమంటే. మా అమ్మ వేయించింది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి వేయిస్తుంది.
లేకపోతే వైట్ కలర్ తీసుకో, లేకపోతే వైట్ కలర్.
పెట్టు. పప్పులు ఇంట్లో ఏమీ తినటానికి లేనప్పుడు ఈ పప్పులు తింటే బాగుంటది. ఇది కూడా మంచిది కదా. ఇంతకుముందు బెల్లం వేసుకొని తినేవాళ్ళం. వీళ్ళిద్దరు చూడండి చక్కగా గిన్నెలో పెట్టుకొని తింటున్నారు. సో మీకు పల్లెటూరు ఫీలింగ్ వచ్చి ఉంటది ఇలా తింటుంటే. మనకి సిటీల్లో ఇలా కూర్చొని ఇదిగోండి ఫ్యాన్ పెట్టుకున్నాం, చక్కగా బయట అంతా చల్లగా ఉంది. కాకపోతే దోమలు ఉన్నాయి కానీ చల్లగా ఉంది. మంచిగా ఇలా కూర్చున్నాం, ప్రశాంతంగా తింటున్నాం. సో ఇంతకంటే మీకు మంచి జీవితం వస్తుందా అండి చెప్పండి? పొద్దున్న సాయంత్రం వరకు అంటే కొంచెం కష్టమే కానీ ఇలా కూర్చోవడం, నైట్ అయితే కూర్చోవచ్చు పల్లెటూరులో. ఇంట్లో కొంచెం ఎక్కువ మంది జనాలు ఉంటే చక్కగా కబుర్లు చెప్పుకుంటా, గోరింటాకు ఉంటే గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటా కబుర్లు చెప్పుకుంటా ఉంటే ఎంత బాగుంటది. అంతేనా ఏమా?
ఇది బాగున్నాయా?
అంతే కదా, బాగుంటది కదా.
బాగున్నాయా?
ఓయ్ ఏంటి సంగతులు? నాకు పెడతావే యోమిక? ఊరే నువ్వు ఇక్కడే ఉండు నానా, నేను వెళ్తాను ఊరికి.
ఎప్పుడు వెళ్తా? ఎంత డేస్? కేకా?
కేక్ కావాలా?
కేక్.
ఎందుకు?
అవునమ్మ, తీసుకెళ్తాను నాకు హైదరాబాద్కి. నువ్వు ఇక్కడే ఉండు, నా బర్త్డే అక్కడ స్టార్ట్ అవుతుంది.
యోమిక నువ్వు ఉంటా నాన్న అమ్మమ్మ దగ్గర?
ఉంటా.
ఉంటా. అమ్మో ఉండిద్దా. నీకేం కావాలి మరి స్నాక్స్ చెప్పు, తీసుకొస్తాను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు.
కేక్.
ఇంకా
కేకా?
కేక్ తెచ్చు.
ఇంకేం కావాలి? కేకు ఇంకా చిప్స్ ఏంది?
థమ్స్ అప్,
చిప్సా? ఇంకా
థమ్స్ అప్ అంట.
ఇంకా థమ్స్ అప్, ఇంకా
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ కావాలా?
biryani
ఇంకేమొద్దా?
మెక్డొనాల్డ్కి వెళ్ళాలని చెప్ప.
ఇంకేమొద్దా? మెక్డొనాల్డ్స్. మెక్డొనాల్డ్సా? మన ఒంగోలులో లేదు నాన్న మెక్డొనాల్డ్స్, హైదరాబాద్లో ఉంది. నేను హైదరాబాద్ నుంచి వచ్చే వరకు అమ్మమ్మ దగ్గరే ఉండు నువ్వు.
నేను నాకు తక్కువే.
My packet, my యంకకి ప్యాకెట్లో పంపించు మెక్డొనాల్డ్స్.
ఆహా, అక్కడి నుంచి మెక్డొనాల్డ్స్ కొరియర్ చేయాలా? సర్ది పడిద్దిరా ఇక్కడికి వచ్చేసరికి. గగన్, సర్ది పడుతుంది ఇక్కడికి వచ్చేసరికి. ఈ చల్లారినాక బాగా మెత్తగా ఉంటాయి మా, అదే తీయగా వస్తాయి చల్లారినాక.
కరగాల.
ఏంది మా, ఏం కూర వండుతున్నా?
అర్థం కాలే.
కూర ఏం వండుతున్నా?
అర్థం కాలేదే.
కూర అర్థం కాలేదా? ఏం కూరగాయలు ఉన్నాయి చెప్పు.
ఆ, క్యాబేజ్ ఉంది.
కాలీఫ్లవర్ ఉందా? మరి క్యాబేజ్తో ఏం చేస్తావు మామూలుగా? ఫ్రై చేస్తావా? చూద్దాం, నాన్న ఈరోజు biryani తెస్తాడు.
అన్నం కూడా పెట్టాను నేను పొయ్యి మీద.
అన్నం కూడా పెట్టావా? అప్పుడప్పుడు నేను ఇలా అనుకుంటా ఉంటాను, అబ్బా ఈరోజు మా నాన్న biryani తెస్తే బాగుండు అని చెప్పి.
నువ్వు తేవాలనుకున్న రోజు దాన్ని.
నేను తేవాలనుకుంటే రోజు మా నాన్న biryani తేడంట, చెప్పు ఇంకెప్పుడైనా తెస్తాడంట. అయినా మా నాన్న పొద్దున్నే రోజు మార్నింగ్ టైం వెళ్తాడనమాట వర్క్కి ఒంగోలు. సో వచ్చేటప్పుడు మమ్మల్ని వెళ్ళేటప్పుడు అడుగుతాడు యాక్చువల్లీ, అమ్మ ఈరోజు ఏం కావాలి, ఏం తీసుకురావాలి తినటానికి అని పర్టికులర్గా.
అమ్మా, తాత వచ్చాయా?
తాత వస్తాడు నాన్న, నువ్వేం చెప్పా తాతకి తెమ్మని?
చాక్లెట్.
అంతేనా? సో మా నాన్న రోజు అడుగుతాడు, ఈరోజు ఏం కావాలి, పుల్కా కావాలా, biryani కావాలా, లేకపోతే చికెన్ పకోడీ కావాలా, ఇంకేంటని చెప్పి. మా నాన్న అనమాట మాకు ఐటమ్స్ అన్ని తీసుకొచ్చేది. మేమేం ఇంట్లో ఉంటాం, ఇక్కడికి వస్తే మా నాన్న తీసుకొస్తా ఉంటాడు. సండే వస్తే ఇక్కడికి వెళ్ళి చికెన్ తీసుకొస్తాడు, ఇంకా అన్ని మా నాన్న తెస్తా ఉంటాడు, పుష్కలంగా తెస్తాడు అనమాట. మేము వచ్చినప్పుడు మాత్రం మామూలు కాదు, పొద్దున్న మేము లేచేసరికి టిఫిన్ తెస్తాడు. ఇంక మమ్మల్ని లేపుతా ఉంటాడు, మాకేమో లెగబుద్ధి కాదు, ఏంది లెగవరు చల్లారిపోతుంది, మీరేమో లెగవరు, నన్నేమో నేనేమో టిఫిన్ తీసుకొస్తాను రోజు, ఇంకా అది ఇదని అంటాడు అనమాట. ఇంక లేచి మేము తింటాము ప్రశాంతంగా. ఇంకా ఆ తర్వాత మా నాన్న అన్నం తినేసి వెళ్తాడు. ఇంకొచ్చేటప్పుడు ఏవో ఒకటి తెస్తాడు. ప్రతిరోజు జరిగేది ఇదే. నిన్న వచ్చేసి మ్యాంగోస్ తీసుకొచ్చాడు. సో మా ఇంట్లో ఇది జరుగుతుంది అనమాట. మ్యాంగోస్ అయితే భలే ఉన్నాయండి ఇక్కడ, హైదరాబాద్లో కంటే ఇక్కడ బాగున్నాయి అనమాట మ్యాంగోస్, మంచి గట్టిగా ఉన్నాయి. ఏంది మా వాగుడికాయ లాగా మాడుతుంది అనుకుంటున్నావా? చెప్పు నువ్వేమన్నా.
అమ్మమ్మ తినే మ్యాంగో చేమలు పడ్డాయి.
చీమలు పట్టాయా? కొన్ని మ్యాంగోస్ అట్లా ఉన్నాయి నాన్న, చూసుకొని తినాలి. ఫ్రెండ్స్ మీరు కూడా చూసుకొని తినండి మ్యాంగోస్.
కొన్ని బాగు.
కొన్నిట్లో పురుగులు ఉంటాయండి, తెల్ల తెల్ల పురుగులు ఉంటాయి అన్నమాట. అబ్బో అవి చూసారంటే తేళ్ళు పాకినట్టు ఉంటది అనమాట, అసలు ఇంకోళ్ళు జలగరిస్తుంది.
అదే మచ్చలు ఆ చిన్న ఆ తొడుము కాడ ఉంటుంది చూసావా? ఆ తొడుము తీయగానే పురుగులు.
అదే 8:30 అవుతుంది. ఇంక ఇప్పుడు మా నాన్న వస్తాడు, వెయిట్ చేస్తున్నా. ఈరోజు ఏం తినబుద్ధి కాల. అబ్బా ఏమన్నా మా నాన్న కొత్త తెస్తే బాగుండని చూస్తున్నాను.
నువ్వు చూస్తే ఆట వస్తుందా?
ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాంటి సరదాగా భలే మాడుకుంటా ఉంటాం.
మమ్మీ మమ్మీ
మమ్మీ నాన్న వచ్చాడు. నాన్న ఎలా వచ్చాడు? స్విమ్మింగా? నిన్నటి నుంచి చెప్తుంది యోమిక, అమ్మ అమ్మ నాన్న వస్తున్నాడు, నాన్న వస్తున్నాడు, స్విమ్మింగ్ చేసుకొని వస్తున్నాడు అని చెప్తుంది అనమాట యోమిక. చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల చేష్టలు చేసుకొని చెప్తుంది, భలే బాగా అనిపిస్తుంది అది అలా చెప్తుంటే. అలా వస్తున్నాడా నాన్న? నాన్న ఎలా వస్తున్నాడు యోమి? యోమి నాన్న ఎలా వస్తున్నాడు? స్విమ్మింగ్ చేసుకొని వస్తున్నాడా? అవునా? గగన్ నాన్న వస్తున్నాడా స్విమ్మింగ్ చేసుకోనా? ఏందిరా ఇసిరేసా?
నీకోసం చాలా ఉంది.
నాకు కొన్ని పెట్టు, నీకు ఎక్కువైతే నేను తింటా. నువ్వు పెట్టినా చిన్ని తల్లి, బంగారం చిన్ని తల్లి, వజ్రాల మూట. అప్పుడప్పుడు నేను ఇలా అంటా ఉంటాను, మా అమ్మ చూసి నవ్వుతూ ఉంటుంది. చిన్ని తల్లి వజ్రాల మూట, చిట్టి తల్లి బంగారం. యోమికి ఆడపిల్ల కదా, కొంచెం గారాబం ఉంటుంది. అట్లయినా ఆడపిల్లకి కొంచెం గారాబం. మా నాన్న అయితే ఆడపిల్లని బాగా చూసుకుంటాడు. ఇంతకుముందు గగన్ వచ్చేసి బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు వచ్చేసి యోమిక. యోమిక కూడా బాగా ఐస్ చేస్తుంది.
అయినా మన ఇళ్ళల్లో ఆడపిల్లల మీదే
ఆడపిల్లల మీద ఎక్కువ ఉంటది కదా,
ప్రేమ ఎక్కువ.
తర్వాత పంపించడానికి, తర్వాత సాగనంపడానికి ఆడపిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఎంతైనా ఆడపిల్ల అంటే కొంచెం సున్నితంగా ఉంటారు కదా, ఆడపిల్లకేసే బట్టలని అదని ఇదని, సో అది అట్లుంటది అనమాట ఫ్రెండ్స్, అట్లుంది. సో పల్లెటూరులో అట్లా నడుస్తుంది అనమాట. మనం ఏంటంటే సిటీలో ఇట్లా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి అవ్వదు. పెట్టు, తలుపులు వేసుకొని ఉండాలి.
ఇళ్ళల్లో తలుపులు వేసుకున్నాను.
కూర్చోమా, కూర్చో, అన్నం పెట్టవా?
అన్నం పెట్టాను.
సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.